అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క అధికారము క్రిందికి మనం వచ్చాం. ఆ అంధకార సంబంధమైన దురాత్మ అధి దురాత్మల యొక్క అధికారము క్రింది నుంచి విడిపించటానికి మనకు మనిషే కావాలి, మనిషి రావాలి. దేవుడు మాత్రమే విడిపించగలిగినటువంటి, మనిషికిచ్చినటువంటి సామర్థ్యాన్ని కోల్పోయిన మనిషి ఇప్పుడు ఎలా తనను తనను తాను విమోచించుకోగలడు అన్నటువంటి ఆలోచనలో ఉంటే దేవుడు మన కోసం ఒక విమోచన కార్యాన్ని తలపెట్టాడు. ఇప్పుడు ఒకసారి చూస్తారా? అదే కొలస్సీలకు రాసిన పత్రిక, అదే కొలస్సీలకు రాసిన పత్రిక పద్నాలుగో వచనం. ఆయన మనలను పదమూడు నుంచి అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. మొదటి పాయింట్, ఆలయంలో జీవుడు. ఆ ఆలయంలో జీవుణ్ణి తిరిగి జీవుడిగా చేయటానికి, జీవమును ఇవ్వటానికి, అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క అధికారము నుండి విడిపించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు రావలసి వచ్చింది. అది ఆ మర్మం. ఆయన యొక్క రాకడకు గల కారణము అది. ఈ లోక మర్యాదను జయించటానికి, ఈ లోక మర్యాదలో నుండి ప్రజలను విడిపించటానికి, విడిపించినటువంటి ప్రజలను తిరిగి సంపూర్ణ మనుష్యులుగా చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. రెండవది, తోటలో శోధకుడు. ఆలయంలో జీవుడు, తోటలో శోధకుడు. తోటలో శోధకుడు ఏం చేశాడు అనంటే, దేవుని స్వరూపము, దేవుని పోలిక అయిన మనిషిని తన వశం చేసుకోవటానికి, తన మాట వినేలా చేసుకోవటానికి శోధించాడు. మనిషి శోధించబడినప్పుడు అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క మాటను దేవుని నిజమాటతో పోల్చుకున్నప్పుడు దేవుని మాట వద్దు, ఈ మాటే కావాలి అని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకున్న కారణం చేత మొత్తం మానవ సమాజం, ప్రపంచములో ఉన్న ప్రతి మానవ సమాజం దీనికి దాసోహం అయ్యింది. పుట్టిన ప్రతి బిడ్డ, పెరిగిన ప్రతి బిడ్డ దీని ఇన్ఫ్లుయెన్స్లోనికి వస్తున్నాడు. ఈ తోట, ఆయన వేసినటువంటి సుందరమైన ఈ వనం, భూమి ఆకాశములు అనే ఈ భవనం, అందులో మనం కోల్పోయినటువంటి భూమి ఇప్పుడు మనకు కనిపిస్తుంది. భూమి కోల్పోయినటువంటి మనుష్యులు సేవకులై, ఎవరికి? శోధకునికి సేవకులై బ్రతుకుతూ ఉన్నారు. This is the problem. ఈ ప్రాబ్లం నుంచి విడిపించటానికి వచ్చిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే యెషయా గ్రంథం మొత్తం